ఏమండోయ్, అందరూ బాగేనా? అదేనండి, బాగున్నారా అని అడుగుతున్నాను. తరతరాల నుంచి తన తీయటి రుచిని మన నోటికి అందిస్తా సేవలు చేసుకున్న పాల తాలికల కోసం నా వంతు కృతజ్ఞతగా ఇంకో 10 మంది నోళ్ళకి ఈ వంటకం చేరాలని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా వండే విధానానికి వెళ్ళిపోతే మనం అయితే పావు కేజీ వరిపిండి తీసుకున్నామండి. అదేనండి బియ్యం పిండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుని ఒక అర చెంచా సాల్ట్ అయితే వేసుకుని వేడి చేసుకోవాలండి. అలా వేడెక్కిన వాటర్ ని మన పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలండి. అలా కలపడం కూడా అయిపోయిన తర్వాత ఉండలాగా చేసుకుని పక్కన పెట్టేసుకుని కూసింత వరిపిండి పక్కన పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా తాలికలు చేసేసుకోవాలండి. మహానుభావురాలు ఈ వంటకం కనిపెట్టి ఇప్పుడు ఏ లోకాల్లో ఉందో గానీ దండేసి దండం పెట్టినా తక్కువే అనుకోండి. మన వాళ్ళల్లో ఉండే స్పెషాలిటీ అదండి. వాడేది 2-3 రకాల పదార్థాలు అయినా టేస్ట్ ని మాత్రం నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిపోతారు. ఈ పాల తాలికల్లో ప్లస్ ఏంటంటే ఇందులో వాడిన పదార్థాలన్నీ మన హెల్త్ కి ఉపయోగపడేయే. ఇంకా మనం వంటకానికి వెళ్ళిపోతే ఓ గిన్నె తీసుకుని అందులోకి ఒక అర లీటర్ పాలు, ఒక పెద్ద గ్లాసుతో నీళ్లు తీసుకున్నామండి. మీకు అంతగా కావాలంటే లీటర్ పాలు కూడా తీసుకొచ్చండి. ఆ పాలు అలా పొంగుతుండగా ఇందాక చేసుకున్న పాల తాలికలను అయితే అందులో వేసేసుకోవాలండి. ఇది అలా సన్నటి సెగ మీద ఉడుకుతూ ఉండగా ఒక్క 5 యాలకుల్ని దంచి నూరేసుకుని ఆ తర్వాత పంచదార అయితే మీరు ఒప్పుకోరు, నేను ఊరుకోను కాబట్టి బెల్లాన్ని దంచి కూడా వేద్దాం. మనమైతే ఓ 150 గ్రాములు బెల్లం అయితే వాడాం. మీరు మాత్రం మీకు కావాల్సిన స్వీట్నెస్ బట్టి ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఈ దంచుకున్న బెల్లాన్ని గ్యాస్ ఆన్ లో ఉండగానే ఆ గిన్నెలో వేసి కలిపేసుకోవాలి. ఇంకా ఆ యాలకుల పొడి మాత్రం గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే వేసుకుని అయితే కలుపుకోండి. నేను మన పాల తాలికలకి కృతజ్ఞతగా ఈ వీడియో చేసి పెట్టేశాను. అలాగే మీరు కూడా మీ కృతజ్ఞతగా ఓ లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసేయండి. రేపు తాటప్పడాల వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. చూస్తున్నారా మన పాల తాలికలు ఎంత క్రీమీగా వచ్చిందో? ఫస్ట్ స్పూన్ మీకే పెడుతున్నా, టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి మరి.